నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. అదేంటంటే వెన్నుపాము గాయం, అంటే స్పైనల్ కార్డ్ ఇంజూరీ లేదా SCI తర్వాతొచ్చే ఒక సమస్య, న్యూరోజెనిక్ బ్లాడర్ అంటారు దీన్ని. అంటే మూత్రాశయ పనితీరులో వచ్చే లోపాలన్నమాట. ఇది కేవలం అసౌకర్యం అనుకుంటే పొరపాటేమో. ఎందుకంటే ఇది బాధితుల ఆరోగ్యాన్ని, వాళ్ల జీవన నాణ్యతను కూడా చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. అంటే మూత్రం ఆపుకోలేకపోవడం దగ్గర నుంచి తరచూ ఇన్ఫెక్షన్లు రావడం, చివరకు కిడ్నీల దెబ్బతినడం వరకు వెళ్ళొచ్చు. దీని గురించి మన దగ్గర ఒక సైంటిఫిక్ రివ్యూ పేపర్ ఉంది. దాని ఆధారంగా అసలు ఈ సమస్య ఎందుకొస్తోంది, దీనివల్ల వచ్చే చిక్కులేంటి, ప్రస్తుత ట్రీట్మెంట్ పద్ధతులేంటి, ఇవన్నీ వివరంగా చూద్దాం.
సరే, అసలు వెన్నుపాము గాయం తర్వాత ఈ మూత్రాశయం ఎందుకు ప్రభావితమవుతుందంటే, చూడండి, సాధారణంగా మూత్ర విసర్జన అనేది ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. మెదడు, వెన్నుపాములోని నరాలు, మూత్రాశయం ఇవన్నీ కలిసి పనిచెయ్యాలి, ఒక సమన్వయం ఉండాలి. SCI జరిగినప్పుడు ఈ నరాల మధ్య ఉండే కమ్యూనికేషన్, ఆ సమన్వయం దెబ్బతింటుంది.
ఓ, అంటే సిగ్నల్ సరిగ్గా అందవన్నమాట.
అవును, సరిగ్గా అదే. మరి గాయం వెన్నుపాములో ఎక్కడ జరిగింది అన్నదాన్ని బట్టి కూడా లక్షణాలు మారతాయి. అంటే పైభాగంలో అనుకోండి, సుప్రసాక్రల్ లెవెల్ అంటాం. అక్కడైతే మూత్రాశయం అదుపు తప్పుతోంది, అతిగా అసంకల్పితంగా సంకోచిస్తూ ఉంటుంది. దీన్నే డెట్రూజర్ ఓవర్ యాక్టివిటీ అంటారు.
అంటే కంట్రోల్ ఉండదన్నమాట. మరి కింద భాగంలో అయితే, సాక్రల్ లెవెల్లో?
అదే, కింది భాగంలో సాక్రల్ ఏరియాలో అయితే కొన్నిసార్లు మూత్రాశయం అసలు సంకోచించదు, పూర్తిగా స్తంభించిపోతుంది. దీన్ని ఎకాంట్రాక్టైల్ బ్లాడర్ అంటారు. ఇంకో విషయమేంటంటే, గాయం అయిన వెంటనే స్పైనల్ షాక్ అనే ఒక దశ ఉంటుంది. ఆ టైంలో మూత్రాశయం అస్సలు పనిచేయదు, మూత్రం నిలిచిపోతుంది.
అంటే ఇది కేవలం మూత్రం కంట్రోల్ సమస్య కాదు, ఇంకా చాలా ప్రమాదాలు కూడా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా, చాలా ప్రమాదాలున్నాయి. ముఖ్యంగా తరచూ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లు అంటే యూటీఐలు రావటం అనేది చాలా కామన్. దాంతోపాటు మూత్రాశయంలో గాని మూత్రపిండాల్లో గాని రాళ్లు ఏర్పడటం.
రాళ్లా?
ఇంకా మూత్రం వెనక్కి కిడ్నీలోకి వెళ్లడం, దాన్ని రిఫ్లెక్స్ అంటారు. ఇలా వెళ్లడం వల్ల, ఇంకా బ్లాడర్ లోపల ప్రెషర్ ఎక్కువ అవ్వడం వల్ల మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదముంది. అంతేకాదు, దీర్ఘకాలంలో చూస్తే బ్లాడర్ క్యాన్సర్ రిస్క్ కూడా పెరుగుతుంది. సాధారణ జనాభా కంటే దాదాపు 20 రెట్లెక్కువని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి.
20 రెట్లా? అది చాలా ఎక్కువ.
అవును. ఇంకో ముఖ్యమైన విషయం, వెన్నుపాము పైభాగంలో అంటే T6 వెన్నుపూస స్థాయి పైన గాయపడిన వాళ్లలో ఆటోనామిక్ డిస్రిఫ్లెక్సియా అనే ఒక ఎమర్జెన్సీ కండిషన్ రావచ్చు.
ఆటోనామిక్ డిస్రిఫ్లెక్సియా అదేంటి?
అది మూత్రాశయం నిండినప్పుడు ట్రిగ్గర్ అవుతుంది ఎక్కువగా. అప్పుడు బీపీ అమాంతం చాలా ప్రమాదకర స్థాయికి పెరిగిపోతుంది. ఇది ప్రాణాపాయం కూడా కలిగించవచ్చు. ఇదొక medical emergency.
Oh my God.
మరి ఈ సమస్యలన్నిటికీ మూల కారణాలేంటి? అంటే ఎక్కువగా ప్రెషర్ అని, మూత్రం నిలిచిపోవటం అని అంటున్నారు కదా?
అవును, ప్రధానంగా రెండే కారణాలు. ఒకటి, మూత్రాశయం లోపల విపరీతమైన పీడనం, హై బ్లాడర్ ప్రెషర్. రెండు, మూత్రాశయం పూర్తిగా ఖాళీ అవ్వకపోవడం, ఇన్కంప్లీట్ ఎంప్టీయింగ్. కొన్నిసార్లు ఎక్కువ కాలం వాడే క్యాథెటర్ల వల్ల కూడా ఇన్ఫెక్షన్లు, సమస్యలు వస్తాయి.
సరే, మరి దీన్ని ఎలా గుర్తిస్తారు? డయాగ్నోసిస్ ఎలా చేస్తారు?
దానికి ముందుగా రోగి చెప్పే లక్షణాలు, వాళ్ల మెడికల్ హిస్టరీ, శారీరక పరీక్ష ఇవన్నీ ఉంటాయి. తర్వాత మూత్ర పరీక్షలు, కిడ్నీల పనితీరు చూడటానికి రక్త పరీక్షలు, అల్ట్రాసౌండ్ స్కాన్ లాంటివి చేస్తారు. అయితే అన్నిటికంటే ముఖ్యమైన పరీక్ష ఒకటుంది, యూరోడైనమిక్స్.
యూరోడైనమిక్స్.
అవును. ఈ టెస్ట్లో మూత్రాశయం నిండుతున్నప్పుడు, ఖాళీ అవుతున్నప్పుడు దాని కెపాసిటీ ఎంత, లోపల ప్రెషర్ ఎలా మారుతోంది అనేది ఖచ్చితంగా కొలుస్తారనమాట. ముఖ్యంగా డెట్రూజర్ లీక్ పాయింట్ ప్రెషర్ అని ఒకటుంటుంది. అది 40 సెంటీమీటర్స్ H2O కంటే ఎక్కువ ఉంటే అది కిడ్నీలకు ప్రమాదం అని అర్థం.
ఓకే, అంటే ఈ టెస్ట్ చాలా కీలకమన్నమాట.
చాలా కీలకం. ఎందుకంటే కాలక్రమేణా బ్లాడర్ పనితీరు మారుతూ ఉండొచ్చు. కాబట్టి రెగ్యులర్గా కనీసం సంవత్సరానికి ఒకసారి అయినా డాక్టర్ని కలవడం, అవసరమైతే ఈ యూరోడైనమిక్స్ టెస్ట్ రిపీట్ చేయడం చాలా ముఖ్యం.
అర్థమైంది. మరిప్పుడు చికిత్స విషయానికొస్తే దీన్ని మేనేజ్ చేయడానికి మొదటి అడుగు ఏంటి?
మొదటి దశలో అంటే సాధ్యమైనంతవరకు తక్కువ ఇన్వాసివ్ పద్ధతులు ప్రయత్నిస్తారు. అందులో ముఖ్యమైనది, ఇంకా చెప్పాలంటే గోల్డ్ స్టాండర్డ్ లాంటిది, క్లీన్ ఇంటర్మిటెంట్ క్యాథెటరైజేషన్ లేదా సిఐసి.
సిఐసి అంటే?
అంటే ప్రతి 4 నుంచి 6 గంటలకొకసారి ఒక శుభ్రమైన చిన్న ట్యూబ్ క్యాథెటర్ ఉపయోగించి మూత్రాశయంలో నిలిచిపోయిన మూత్రాన్ని పూర్తిగా బయటకు తీసేయడం.
ఓ, సెల్ఫ్గా చేసుకోవచ్చా అది?
అవును, చాలామంది వాళ్లకు వాళ్లే నేర్చుకుని చేసుకోగలరు. దీనివల్ల యూటీఐలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ నిరంతరం ఒంటిలో క్యాథెటర్ పెట్టుకోవడం కంటే ఇది చాలా సురక్షితమైన పద్ధతి. కొన్ని ప్రత్యేకమైన హైడ్రోఫిలిక్ పూత ఉన్న కాథెటర్లు వాడితే ఇన్ఫెక్షన్లు కొంచెం తగ్గుతాయని కూడా అంటున్నారు. ఇక రెండోది, మూత్రాశయం అతిగా పనిచేస్తుంటే ఆ ఓవర్ యాక్టివిటీని, లోపల ప్రెషర్ని తగ్గించడానికి యాంటీకోలినర్జిక్ మందులు ఇస్తారు. ఇవి ఫస్ట్ లైన్ ట్రీట్మెంట్.
వీటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
ఆ, కొన్ని ఉంటాయి. నోరు ఎండిపోవడం, మలబద్ధకం లాంటివి కొంచెం కామన్గా చూస్తాం.
సరే, ఈ సిఐసి మందులు ఇవి సరిపోకపోతే లేదా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైతే అప్పుడు నెక్స్ట్ ఏంటి?
అప్పుడు మరికొన్ని అడ్వాన్స్డ్ పద్ధతులు చూడాలి. అందులో ఒకటి బొట్యులినం టాక్సిన్ ఇంజెక్షన్లు. మనం సాధారణంగా బోటాక్స్ అంటాం కదా?
ఆ బోటాక్సేనా?
అవును, అదే. దాన్ని నేరుగా మూత్రాశయ కండరాల్లోకి ఇంజెక్ట్ చేస్తారు. ఇది ఆ ఓవర్ యాక్టివిటీని, అధిక పీడనాన్ని బాగా తగ్గిస్తుంది. దీని ప్రభావం సాధారణంగా ఒక 9 నెలల వరకు ఉంటుంది. అవసరమైతే మళ్లీ చేయించుకోవచ్చు. ఇది FDA ఆమోదం పొందిన చికిత్స కూడా.
ఓకే, ఇదొక ఆప్షన్. ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఒకవేళ బోటాక్స్ కూడా పని చేయకపోతే లేదా ఇతర కారణాల వల్ల కుదరకపోతే అప్పుడు సర్జరీ వైపు వెళ్లాల్సొస్తుంది. ఆగ్మెంటేషన్ సిస్టోప్లాస్టీ అని ఒక పెద్ద సర్జరీ ఉంది. ఇందులో పేగుల్లోని కొంత భాగాన్ని తీసుకుని దాన్ని మూత్రాశయానికి అతికించి బ్లాడర్ సైజ్ని పెంచుతారు.
పేగు ముక్కతోనా?
అవును. దీనివల్ల కెపాసిటీ పెరిగి ప్రెషర్ తగ్గుతుంది. కానీ ఇది మేజర్ సర్జరీ. దీని తర్వాత కూడా దీర్ఘకాలంలో రాళ్లు ఏర్పడటం, ఇన్ఫెక్షన్లు, కొన్ని మెటబాలిక్ సమస్యలు, అరుదుగా క్యాన్సర్ వచ్చే రిస్క్ కూడా ఉంటాయి.
మరి మూత్రద్వారం దగ్గర సమస్య ఉంటే, స్ఫింక్టర్ సరిగా పనిచేయకపోతే?
మంచి ప్రశ్న. స్పింక్టర్ లోపం వల్ల మూత్రం లీక్ అవుతుంటే ఆర్టిఫిషియల్ యూరినరీ స్పింక్టర్ AUS అనే ఒక పరికరాన్ని అమర్చవచ్చు. ఇది ఒక పంప్ లాంటి సిస్టమ్. అయితే దీనికి కూడా కొన్నిసార్లు రిపేర్లు అంటే రివిజన్ సర్జరీలు అవసరం పడొచ్చు. ఇక ఇవేవీ సాధ్యం కాని పరిస్థితుల్లో, అంటే చివరి ప్రయత్నంగా, మూత్రాన్ని బయటకు పంపడానికి వేరే దారి ఏర్పాటు చేస్తారు. దాన్ని యూరినరీ డైవర్షన్ అంటారు. ఉదాహరణకు ఇలియల్ కండ్యూట్ లాంటివి.
ఇన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మరి భవిష్యత్తులో ఏమైనా కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయా ఈ ఫీల్డ్లో?
వస్తున్నాయిగాని ఇంకా పరిశోధన దశలోనే ఉన్నాయి. ఉదాహరణకు టిష్యూ ఇంజనీరింగ్ ద్వారా మూత్రాశయ కణజాలాన్ని ల్యాబ్లో పెంచి దెబ్బతిన్న భాగాన్ని రీప్లేస్ చేయడం, అలాగే నరాల మార్పిడి, నర్వ్ ట్రాన్స్ఫర్ లాంటివి. వీటిపై ఇంకా చాలా రీసెర్చ్ జరగాలి. వాటి సేఫ్టీ, లాంగ్ టర్మ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయో చూడాలి.
అర్థమైంది. అంటే మొత్తం మీద చూస్తే ఈ SCI తర్వాత వచ్చే న్యూరోజెనిక్ బ్లాడర్ అనేది నిజంగా ఒక సంక్లిష్టమైన సమస్యే. కానీ దాన్ని మేనేజ్ చేయడానికి ఇప్పుడు చాలా రకాల వైద్య, సర్జికల్ మార్గాలు అందుబాటులో ఉన్నాయి.
అవునవును, ఖచ్చితంగా. సరైన టైంలో రోగ నిర్ధారణ చేయడం, వాళ్ల అవసరాలకు తగ్గట్టుగా ఒక పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ప్లాన్ రూపొందించడం, ఇంకా ముఖ్యంగా నిరంతరం ఫాలో అప్లో ఉండటం. వీటి ద్వారా కిడ్నీల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మూత్ర నియంత్రణను సాధ్యమైనంత వరకు మెరుగుపరచవచ్చు, తద్వారా వాళ్ల జీవన నాణ్యతను పెంచవచ్చు. ఇవే మన ప్రధాన లక్ష్యాలు.
నిజమే. ఇదంతా వింటుంటే నాకు ఆలోచన వస్తోంది. ఈ దీర్ఘకాలిక పరిస్థితిని మేనేజ్ చేస్తున్నప్పుడు ఒకవైపు పూర్తిగా వైద్యపరమైన అవసరాలు, అంటే కిడ్నీలను కాపాడటం, ప్రెషర్ తగ్గించడం లాంటివి ఉంటాయి కదా.
అవును.
మరోవైపు రోగి యొక్క వ్యక్తిగత ప్రాధాన్యతలుంటాయి. అంటే వాళ్ళ సౌకర్యం, స్వాతంత్ర్యం, రోజువారీ జీవితం, బహుశా లైంగిక జీవితం, ఇలాంటివి. ఈ రెండిటి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా కనుగొనాలి? ఇది డాక్టర్లకు, రోగులకు కూడా ఒక పెద్ద సవాలేమో కదా?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ప్రతి వ్యక్తి అవసరాలు, ప్రాధాన్యతలు వేరుగా ఉంటాయి. కాబట్టి ఆ బ్యాలెన్స్ కనుక్కోవడం అనేది నిరంతరం జరిగే ఒక చర్చ, ఒక ప్రాసెస్ అన్నమాట. దాని గురించే మనం ఆలోచిస్తూ ఉండాలి.